హాయ్ ఫ్రెండ్స్, మిత్రులరా, ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి సమాచారం, ఇప్పుడే అందినటువంటి సమాచారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిఎస్సికి సంబంధించినటువంటి నిర్ణయం 2-3 రోజుల్లో డిఎస్సిపై నిర్ణయం బొత్స, వచ్చే 2-3 రోజుల్లో డిఎస్సిపై ఒక నిర్ణయం తీసుకుంటామని మంత్రి బొత్స సత్యనారాయణ అన్నారు. డిఎస్సిపై చర్చలు జరుగుతున్నాయి, దీనిపై సీఎం విధానపరమైన నిర్ణయం తీసుకుంటారు. ఎస్, ఎంతవరకు మీది, ఇది మిగతాది అంగన్వాడీకి సంబంధించినది మీకు అవసరం లేదు. సో ఇదండి, నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. నేను 600 అయినా 106 అయినా డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుంది, ఎలక్షన్ టైం కాబట్టి నిర్ణయం తీసుకుంటారు. ఒక 8,500 నుంచి 10,000 పోస్టుల వరకు మధ్యలో గ్యారంటీగా ఉండడానికి అవకాశం ఉంది. ఎస్జిటీలతో పాటు స్కూల్ అసిస్టెంట్లకు ఈక్వల్గా పోస్టులు ఉంటాయి. రేపు దీనికి సంబంధించి సాక్షి న్యూస్ పేపర్లో వస్తుంది చూడండి ఒకసారి. అందరూ ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి the best సమాచారం. ఇంకా అడగొచ్చు సార్, వీళ్ళ మాటలు నమ్మొచ్చా అని చాలామంది అడుగుతున్నారు, కామెంట్ చేస్తున్నారు. వీళ్ళ మాటలు నమ్మటమా వాళ్ళ మాటలు నమ్మటమా అని తీసేసేయండి. ఎలక్షన్ టైం కాబట్టి ఇప్పుడు ఎవరు కూడా మిమ్మల్ని మోసం చేయరు. కాబట్టి ఎలక్షన్ స్టంట్లో, ఎలక్షన్ సీజన్లో నేను చెప్పాను ఆల్రెడీ, ప్రతి ఒక్క ఓటు చాలా కీలకమైనది. కాబట్టి ఇది డిఎస్సి సంబంధించినటువంటి సమాచారం అండి. సో ఈ 2-3 రోజులు కీలకమైనది. నేను ఆల్రెడీ మీకు చెప్పాను నేను ప్రీవియస్ వీడియోలో మీకు ఆల్రెడీ దీనికి సంబంధించినటువంటి సమాచారం మొత్తం టోటల్ చెప్పాను. టెట్ ఉంటుందా, TET cum TRT ఉంటుందా అనేది ఒక 2-3 రోజుల్లో తెలిపోతుంది. నేనేమనుకుంటున్నానంటే TET cum TRT ఉంటుంది అనుకుంటున్నాను, ఎందుకంటే టైం లేదు కాబట్టి. టెట్ పెట్టి మళ్ళీ దాని యొక్క రిజల్ట్స్ ఇచ్చి మళ్ళీ దాంట్లో ఎంతమంది క్వాలిఫై అయ్యారో తెలియదు కాబట్టి, అప్పుడు దాకా డిఎస్సి నోటిఫికేషన్ టైం లేదు కాబట్టి TET cum TRT ఇవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి మీరందరూ దీని మీద చక్కగా శ్రద్ధగా చదువుకోండి. ఇక మీకు నేను 2 పుస్తకాలు బాకీ ఉన్నాను, ఏది ఎస్జిటి సంబంధించి ఒక 2-3 రోజుల్లో చక్కగా దాన్ని మీకు ప్లాన్ చేస్తాను. బహుశా నేను మొదటి వారం కల్లా మీకు ఆ 2-3 బుక్స్ పంపిస్తే, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ బుక్స్ను కూడా వేగవంతం చేస్తాను. వేగవంతం చేసి మిమ్మల్ని చక్కగా ఒక మంచి షెడ్యూల్ ఇస్తాను మీకు. 15 రోజుల్లో లేదా 20 రోజుల్లో డిఎస్సిని ఎట్లా సాధించాలి అనేటటువంటిది ఒక మంచి షెడ్యూల్ ఇస్తాను, ఒక టైం టేబుల్ ఇస్తాను.
ప్రతిరోజు యాప్లో ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాను. కొత్త కంటెంట్, పాత కంటెంట్ వద్దండి, కొత్త కంటెంట్తోనే మీకు ఎప్పటికప్పుడు ఎగ్జామ్స్ని మీకు తయారు చేసేసి యాప్లో ఇంట్రడ్యూస్ చేస్తాను. కాబట్టి మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఫాలో అయ్యి శ్రీ అను పబ్లికేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ప్లే స్టోర్కి వెళ్ళి శ్రీ అను పబ్లికేషన్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. నెక్స్ట్ మన దీంట్లో Telegram ఛానల్లో కూడా ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, వాటిని కూడా మీరు ఎప్పటికప్పుడు ఫాలోఅప్ చేసుకోండి. మీరు ఇక నమ్మండి, మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మరి ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి డిఎస్సి పోస్ట్ని మీరు కైవసం చేసుకోండి. కైవసం చేసుకోవాలంటే శ్రీ అను పబ్లికేషన్ ఎప్పటికప్పుడు మీరు సంప్రదించండి. The best రాష్ట్రంలో ఎవరు రిలీజ్ చేయలేనటువంటి తెలుగు మీడియం మరియు English medium the best material మేము ముందుకి తీసుకొస్తున్నాను. Thank you.